Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఈరోజు సప్త శనివారాల్లో నాది మూడవ వారం అండి. ఈ మూడవ వారం పూజ ఇంకా చాలా బాగా జరిగింది. సోమవారికి నేను ప్రత్యేకంగా యాలకులతో దండ వేసానమాట. యాలకులతో దండ అంటే మనం గుచ్చేసి వేసేయటం కాదండి, దానికి కూడా ఎలా వేయాలో, ఎన్ని ఎన్ని సంఖ్యలతో వేయాలో కూడా మనం తెలుసుకుందాం అనమాట. ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ముందుగా అయితే నేను పొద్దున్నే లేచి ఇంట్లో పని అంతా కానిచ్చుకుని, ఇవాళ కాస్త లేట్ అయిపోయిందండి. ఫోర్ ఫిఫ్టీన్కి అలా మెలకు వచ్చేసింది అనమాట. కొంచెం పూజ అయిపోయేసరికి తెల్లారిపోయింది అన్నట్టు కొంచెం లేట్ అయ్యింది. ఇంకా గడపలు అయితే పూజించేసుకుని ముగ్గులు వేసుకుంటున్నాను అనమాట. ఈలోపు ఇంట్లో పని అంతా చేసుకునే లోపు కాస్త టైం అయిపోయింది. ఇంకా పొద్దున్నే ఐదున్నర కల్లా ఇక గడపకు ముగ్గులు కూడా వేసేసుకున్నానండి. పసుపు రాసి బొట్లు పెట్టి మనం ఫస్ట్గా లక్ష్మీదేవినే కదండి పూజించాల్సింది. గడప మన ఇంట్లో అనేది ఎప్పుడూ నిండుగా అలంకరణగా ముగ్గులతో అందంగా ముంగిలు అనేది కనిపిస్తే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునిద్ది అనమాట. అందుకనే అంటారు ఎప్పుడు ఇల్లు అనేది ఇల్లు వాకిళ్ళు ముగ్గులతో కలకల్లాడాలి అని. ముందుగా మనం గడపని అయితే పూజించుకున్నాం అనమాట పసుపు కుంకుమతో రంగులతో. అలాగే నేను ఇవాళ శనివారం కదండి, చాలా వరకు నాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి కూడా ప్రతి శనివారము ఇస్తరాకు ముగ్గని వేస్తారండి. నాకు ఊహొచ్చిన కాడ నుంచి నేను మా ఊర్లో అయినా సరే ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు ప్రతి సాటర్డే ఇదే ముగ్గును చూసేదాన్ని అనమాట. ఇస్తరాకు వేస్తారనమాట. అంటే ప్రతి శనివారం ఎక్కువ మంది ఉపవాసం ఉంటారని మరి దేనికి రీజనో నాకైతే తెలియదు. ఆ ఇస్తరాకు ముగ్గు మాత్రం ప్రతి సాటర్డే వేస్తారు. నేను కూడా ఫస్ట్ ఇంకా పెళ్ళైన కాడ నుంచి కూడా ఇస్తరాకు ముగ్గు ప్రతి సాటర్డే నేను వాకిటి ముందు వేయడం అలవాటు చేసుకున్నాను అనమాట. దీంట్లో మనం ఐదు చుక్కల్లో వేయొచ్చు, ఇట్లా నేను చూపించిన విధంగా కూడా ఇస్తరాకు ముగ్గు వేసుకోవచ్చండి. ఇట్లా నేను ప్రమిదలతో వేసాను అనమాట. ముగ్గు చూడండి చాలా బాగా వచ్చింది. సింపుల్గా, అంత హడావిడి లేకుండా సింపుల్గా అయితే ముగ్గు రెడీ అయిపోయిందండి. ఇంకా ముగ్గులో కూడా పసుపు కుంకుమ వేసేసి రెడీ చేసుకుని అట్లాగే తులసమ్మ దగ్గర కూడా వేసానండి. ఎందుకు ఇది వీడియో కాస్త నాకు లేటుగా లేసానన్నా కదా, ఇక అవన్నీ వీడియో తీయడం అనేది జరగకోకుండా హడావిడిగా అయితే చేశానమాట. నేను యాలకులు అని చెప్పాను కదండి, ముందు రోజు నైటే మనం స్నానం చేసి ఏం చేయాలంటే ఇరవై ఏడు యాలకులని నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్నాక తెల్లారి దారం వైట్ దారం తీసుకుని దానికి పసుపు రాసి ఈ ఇరవై ఏడు యాలకులను మనం గుచ్చుకోవాలి. ఈ ఇరవై ఇరవై ఏడు యాలకులు సుగంధమాల అని కూడా అంటారండి యాలకుల మాలని. అంతే సుగంధంతో యాలకుల స్మెల్ సుగంధంతో విరజల్లిద్ది కదా. సోమవారికి స్మెల్ వచ్చే ఏవైనా సరే సోమవారికి చాలా ఇష్టం అంటండి. అలాగే శనగపిండితో తయారు చేసిన ప్రసాదాలంటే కూడా సోమవారికి చాలా ఇష్టం అనమాట. అందుకని ఇవాళ సోమవారికి నేను సిమ్మిరి కూడా ప్రసాదంగా చేసి పెట్టాను. ఈ ఇరవై ఏడు యాలకులు గుచ్చుకున్న తర్వాత ఇలా నీళ్ళల్లో వేయటం వల్ల ఏంటంటే అవి ఉబ్బి చక్కగా లావుగా అయ్యి దండ అనేది నిండుగా కనిపిస్తుంది. ఇలాగే గుచ్చి వేయాలండి, మనం ఇట్లా మామూలుగా అప్పుడప్పుడు కాదు, నీళ్ళల్లో నానబెట్టి గుచ్చే వేయాలి యాలకుల దండ అనేది. ఇప్పుడు వీటికి మనం గంధం బొట్టులతో దండనైతే అలంకరించుకోవాలన్నమాట. ఇప్పుడు యాలకుల దండ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్రమిద తయారు చేసుకోవాలన్నమాట. నేను ప్రతి వీడియోలో చూపిస్తేనే కానీ దాన్ని ఎలా చేస్తానో చూపించలేదు కదా. ప్రమిద అంటే మన పిండి ప్రమిద, సోమవారికి ఎంతో ప్రీతికరమైన పిండి, బియ్య పిండితో ప్రమిద అనమాట. ప్రతి శనివారం కూడా ఇట్లా ఏడు వారాలు చేసేవాళ్ళు కాకపోయినా మనం ప్రతి శనివారం కూడా ఇట్లా పిండి దీపం పెట్టుకుంటే చాలా మంచిదనమాట సోమవారికి. నేనైతే పిండి దీపాన్ని కలుపుకున్నా. దీంట్లో ఏమేమి వేసానంటే ఆవు పాలుతో కాస్త నెయ్యి కలిపి కాస్త బెల్లం కలిపి బాగా కలుపుకోవాలండి. ఇలా కాస్త నెయ్యి వేయటం వల్ల ఏంటంటే మనకి ప్రమిద అనేది పగలకోకుండా నీట్గా వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఇట్లా నెయ్యి వేసుకుని కాస్త ఆవు పాలతో కాస్త బెల్లం వేసుకుని కాస్త ఒక పది నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. అది ఎంత నానితే అంత మనకి చక్కగా సాఫ్ట్గా వస్తుంది అనమాట ప్రమిద అనేది. ఇదిగో చూసారా, ఇప్పుడు దానికి నామాలతో పెట్టుకుంటున్నా. ఏందక్క ఒక్కటే పెద్ద చేసావు అనుకుంటున్నారేమో, నేను చెప్పాను కదండి సింపుల్గా మనం ప్రతి వారం ఏడు ప్రమిదలు పెట్టాల్సిన అవసరం లేదు, ఏడు పిండి ప్రమిదలు పెట్టాల్సిన అవసరం లేదు. వారాలు చేసేవాళ్ళు ఎవరిష్టం వాళ్ళది. ఒకే దాంట్లో ఏడు ఒత్తులు వేసి పెట్టి ఏడో రోజు మనం ఏడు వెలిగించ ఏడు పిండి చేసి వెలిగించవచ్చు అనమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఫస్ట్ కాడ నుంచి చూపిస్తున్నాను, ఒక్క దాంట్లోనే ఏడు ఒత్తులు వేసి వెలిగిస్తున్నాను అనమాట. ఇంకా ఆవు నెయ్యిలో ఏడు ఒత్తులు అయితే కలిపి ఇంకా పిండి ప్రమిదిని రెడీ చేసుకున్నాను. దీనికి డెకరేషన్గా గులాబీ పువ్వులను అయితే పెట్టుకున్నా. అలాగే నేను వేసింది కూడా ఏడు ఆకులండి. ఏడు తమలపాకులకి పసుపు బొట్టు రాసి అలంకరించుకున్నా. ఒకసారి మా ముగ్గు చూడండి, గడపలు ఎంత అలంకరణగా ఉన్నాయో. ఇప్పుడు సోమవారికి పీఠం రెడీ చేసుకుందాం అనమాట. సోమవారికి ముందుగా పీట అయితే వేసుకుని దానికి పసుపు రాసుకుని ముగ్గులతో అలంకరించుకోవాలి. ఏదైనా సరే మంగళకరంగా పసుపు, ముగ్గు, దాంట్లో కుంకుమేనండి. దానికి మనకి అంతా శుభం. ముందు దాంతోనే ప్రారంభిస్తామన్నమాట. ఏ ఏ శుభకార్యాలకైనా మనం ఫస్ట్ పసుపు రాసి దాంతో మనం బియ్య పిండితో వేసి చేస్తాం కదా. ఇంకా ఏ శుభకార్యానికి ముగ్గు లేనిదే మనం చేయమండి. అంత ప్రాముఖ్యత ఉందన్నమాట మనం వేసే ముగ్గుకి. అలాగే స్వామివారికి ఎల్లో కలర్ క్లాత్ మీద నామాలతో నామం వేసి స్వామివారిని అయితే పీఠం మీద పెట్టుకున్నాను అనమాట. ఇక అన్నీ తీసుకొచ్చి అక్కడ సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు స్వామివారికి నేనైతే గంధంతో బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. గంధం రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నా. స్వామివారికి యాలకుల దండ అయితే వేస్తున్నానండి. దీన్ని సుగంధమాల అని కూడా అంటాము. చూడండి స్వామివారు ఎంత కలగా కనిపిస్తున్నారో యాలకుల దండలో. ఒక్కసారి చూడండి ఆ వెంకటేశ్వరుని, ఏడుకొండలవాడ వెంకటరమణ గోయిందా గోయిందా. నేను వేసేటప్పుడు గమనించలేదండి. ఈ వీడియో చూస్తుంటే సోమవారం ఆ యాలకుల దండలో చాలా అందంగా ఉన్నారనమాట. ఎంత అందంగా ఉన్నారో చెప్పలేము. ఆ ఏడుకొండల వాడికి ఏం తక్కువండి, అడుగడుగు దండాల వాడు. మనం ఆయన అనుగ్రహం లేనిది తిరుపతి కూడా వెళ్ళలేదు అన్నది చాలా నిజమండి. మేము ఎప్పుడో మా అబ్బాయి మూడు సంవత్సరాలప్పుడు ఏమో వెళ్ళామండి తిరుపతి. మళ్ళీ ఇంతవరకు మేము తిరుపతి వెళ్ళడానికి ఆ స్వామివారు మమ్మల్ని అను అనుగ్రహించట్లే. ఈ ఏడు వారాలు పూర్తయిపోయే లోపైన స్వామివారు మమ్మల్ని ఆ కొండకి, ఆ దర్శనానికి మమ్మల్ని పిలుస్తారని నేను కోరుకుంటున్నానండి. దీపారాజనకి అన్నీ అయితే రెడీగా చేసి స్వామివారిది సిద్ధం చేసుకున్నా. ఇప్పుడు మనం దీపారాధన చేసుకుందామండి. స్వామివారిని గు ఇవాళ గులాబీ పూలు, చామంతి పూలు స్వామివారికి నేను ఇవాళ ప్రత్యేకంగా తులసి దళాలతో అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. మూడో వారం మామూలుగా ఏదైనా ఒక వారం ఏడు వారాలు ఏడు రకాల పువ్వులతో చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇవాళ తులసి దళాలతో చేస్తున్నా. అలాగే స్వామివారికి ఏడో రోజు అన్ని ఏడు రకాలు కొన్ని కొన్ని పువ్వులు తీసుకొచ్చి చేసుకోవచ్చు అనమాట ఏడు రకాలతో. సో దీపం అయితే వెలిగించేసానండి, పిండి దీపం కూడా వెలిగించేసాను అనమాట. స్వామివారికి తాంబూలం కూడా సమర్పించేశాను. ఇప్పుడు గణపతికి మాత్రం అష్టోత్తరం చేసుకుంటున్నానండి. అంతా మన ఇదేనండి భ్రమే. వామ్మో మనం ఇది చేయట్లా అది చేయట్లేదు, స్వామివారికి ఇది తక్కువ అవుద్దేమో, మనం వాళ్ళు చేసినట్టు వీళ్ళు చేసినట్టు చేయట్లేదు అనుకోవడం అనేది చాలా పొరపాటు అనమాట. మనకున్న దాంట్లోనే స్వామివారిని తృప్తిగా మనకున్న వాటిల్లో పెట్టి మనం చే పూజ చేసుకోవచ్చండి. ఆ ఏడుకొండల స్వామికి తిరుపతిలో ఎన్ని ప్రసాదాలు ఎన్ని వెరైటీస్ ఉన్నా ఆయనకి మధ్యాహ్నం పూట ఆ ఆ పెంకులో పెట్టే అన్నమే మహా నైవేద్యంగా పెడతారండి. అంత విశిష్టత ఉంది ఆ అన్నానికి. ఎన్ ఎంత ఎన్ని ప్రసాదాలు, ఎన్ని రకాల స్వీట్లైనా సరే పక్కన పెట్టి ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఆ స్వామివారికి ఆ పెంకులో అన్నాన్ని మహానైవేద్యంగా పెడతారనమాట. అన్నం పెట్టిన స్వామివారికి మనం మన నైవేద్యంగా చాలా పుణ్యం అనమాట. మనకున్నదే శక్తి కొలది మనం పెట్టుకోగలుగుతాం కానీ లేనిది మాత్రం పెట్టలేం కదండి. స్వామివారికి ఇష్టపూర్వకంగా మీరు మనకు సాక్షిగా ఆ దేవునికి దండం పెట్టుకుని భక్తితో చేసే ఏ పూజ అయినా స్వామివారు ఆలకిస్తాడండి. మనం ఇదే చదవాలి, ఇట్లాగే చేయాలి పూజ అన్నది ఏమీ చెప్పలేదనమాట. అదంతా మన మనసుకు సంబంధించిందే. మన మనసు ఎలా చెప్తే అలా అన్నట్టు ఉంటుంది. మనం ఇది చేస్తే బాగుంటుంది, అమ్మో ఇలా చేసా ఇది తప్పేమో, అదేం లేదండి. మీరు మనస్ఫూర్తిగా భక్తితో చేస్తున్నారా లేదా అనేది ప్రధానం. మీరు ఎవరైనా ఏమైనా అనుకోండి, ఇది మాత్రమే నిజమండి. సోమవారికి ఇప్పుడు నేను తులసి దళాలతో అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. మనకు దొరికిన వాటితోనే సోమవారిని పూజిద్దాం, అలాగే చే చేసుకుందాం అనమాట. ఆయన అనుగ్రహం మనకు ఉండాలే కానీ, ఆయన ఇవ్వాలే కానీ ఆయనకి ఏం తక్కువ చేస్తామండి. మన ఓపిక కొలితే మనం కూడా సోమవారికి అష్టోత్తరం కూడా అయిపోయిందండి. అలాగే సోమవారికి శనగపిండితో చేసిన ప్రసాదం అంటే ఇష్టం అని చెప్పేసి సిమ్మిరుండ ప్రసాదంగా పెట్టానన్నమాట. సిమ్మిరి అదే వేయించిన శనగపప్పు, కొబ్బరి, బెల్లం, ఇలాచి వేసి మిక్సీ వేసి ఉండలు ఏడు ఉండలు అయితే చేసి సోమవారికి నేను నైవేద్యంగా సమర్పించాను. ఇప్పుడు సోమవారికి కొబ్బరికాయ కొట్టుకుని కొబ్బరికాయ కూడా సోమవారికి నైవేద్యంగా ప్రసాదిద్దామన్నమాట. కానీ నాకు ఇట్లా శనివారాలు ఇలా పూజ చేసుకుంటే మాత్రం చాలా మనశ్శాంతిగా ఉందండి. ఆ టయానికి సోమవారికి పూజ చెయ్యాలి అని నాలో ఇది వచ్చేసి చేసేదాకా ఓ అసలు ఇంత కూడా నీరసం అనిపించకుండా ఉపవాసం ఉన్నా కూడా నాకు ఆ అలసట అనేది తెలియకుండా స్వామివారు నాకు ఓపికని ఇయ్య ఇస్తున్నాడు కూడా, ఇంకా ముందు ముందు ఇంకా ఇయ్యాలి అని ఆయన పూజలు జరిపించుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను అనమాట. స్వామివారికి ప్రసాదం, కొబ్బరికాయ అన్నీ నివేదించేద్దాం, ఇచ్చేసానండి. ఇప్పుడు స్వామివారికి అయితే హారతి ఇద్దాం అనమాట. ఇంకా హారతి ఇస్తే పూజ అంతా కంప్లీట్ అయిపోయినట్టే కదా. ఇంకా హారతి అయితే స్వామివారికి ఇద్దాం. ఇంకొకసారి చెప్తున్నానండి, నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైక్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
హారతి ఇచ్చి స్వామివారికి ఈ మూడో శనివారం పూజ అయితే ముగిస్తున్నాను అనమాట. గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడ, అడుగడుగు దండాలవాడ, వడ్డీ కాసులవాడ, ఎక్కడున్నావయ్యా స్వామి, అందరినీ కాపాడయ్యా. ఈరోజు పూర్త ఈరోజు పూజ అయితే ఇలా పూర్తయిందనమాట. చూడండి, స్వామివారిని ఇప్పుడు నీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఆ దీప కాంతులతో స్వామివారు ఎంత అందంగా కనిపిస్తున్నారో. స్వామివారికి నల్ల ద్రాక్షని మనం ప్రసాదంగా పెడితే చాలా మంచిదని చెప్పి నేను నల్ల ద్రాక్షని ప్రసాదంగా పెట్టాను. ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఇదిగోండి, పైన దేవుడి పటాలన్నిటికి కూడా పూలు పెట్టి అలంకరణ చేసుకున్నాను అనమాట. అందరికన్నా ముఖ్యం మా అమ్మను మర్చిపోతే ఎలాగండి, మా అమ్మ ఉంది కదా నాకు, అమ్మను కూడా దీపం పెట్టి అలంకరించుకుని చేశానన్నమాట. ఇటు మా తులసమ్మ, తులసమ్మ దగ్గరికి కూడా వెళ్ళిపోదాం రండి. ఈరోజైతే ఈ శనివారం నా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నానండి. మీ అందరికి గనక నా పూజ నచ్చితే నాకు ఇంకొకసారి అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా వెళ్ళొచ్చానమాట. సోమవారిని కూడా దర్శనం చేసుకుని ప్రతి శనివారం ఆ సో ఇంటి పక్కనే ఉందండి మాకు గుడి వెంకటేశ్వర స్వామిది. ఆ సోమవారిని కూడా దర్శించుకుని ఇంటికైతే వచ్చి ఈరోజు శనివారం పూజ సాయంత్రం మళ్ళీ దీపారాధనతో కంప్లీట్ అయిపోద్ది. మూడు శనివారాలు పూర్తయిపోతాయి అన్నమాట. బాయ్ అండి.